Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియో తెలుసుకుందాం. ముందుగా ఇప్పటికైతే మూడు మండీల యాక్షన్ అయితే మొత్తం పూర్తయింది. ఈ మూడు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ, ఇవి 300 నుంచి మొదలై 400, 500, 600 వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. ₹300 to ₹600, 300 నుంచి 600 వరకు అయితే ఈ పొడికాయలు పలకడం జరిగింది. ఇక తోట క్వాలిటీలు చూసుకుంటే ఇవి 900 నుంచి మొదలై 1000, 1100, 1200 వరకు అయితే ఈ తోట క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ₹900 to ₹1200, 900 నుంచి 1200 వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఈరోజు అయితే 1200 నుంచి మొదలై 1300, 1400 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు వేయడం జరిగింది. ₹1200 to 1400, 1200 నుంచి 1400 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు వేయడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇక 1500 నుంచి మొదలై 1600, 1700 వరకు అయితే ఈ క్లాస్ కాయలు అయితే పలకడం జరిగింది. ఇక ఈరోజు చూసుకుంటే టాప్ రేట్ అయితే ఈ మూడు మండీల యాక్షన్ మొత్తం పోతున్న తర్వాత టాప్ రేట్ అయితే ₹1750 అయితే టాప్ రేట్ పలకడం జరిగింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ధర అయితే ఇప్పుడు వరకు అయితే ₹150 అయితే ధర అయితే పెరగడం జరిగింది. దిగుమతి అయితే నిన్నలాగే కొంచెం అక్కడక్కడ తగ్గినా కూడా దిగుమతి అయితే ఇంచుమించు నిన్నలాగే ఉంది. ధర అయితే ఇప్పటి వరకు అయితే ₹150 అయితే ధర పెరగడం జరిగింది. చూద్దాం, ఇంకా యాక్షన్ అయితే 30, 40 మండీల వరకు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఈ యాక్షన్లో ఏదైనా పెరిగే అవకాశం, ఇంకా పెరిగే 2000 అయితే పక్కా అయితే పోతుంది. చూద్దాం, ఇంకా ఏమైనా ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.